సహోదరి సహోదరుడా, ఈ సమయంలో మునుపు నీతో ఉన్న నీ స్నేహితులు కానీ, బంధువులు కానీ, రక్త సంబంధులు కానీ, తల్లిదండ్రులు కానీ, అందరూ నీతో ఉన్నవారందరూ కూడా ఈ సమయంలో నిన్ను విడిచిపెట్టారా? అయ్యో, నీలో ఉన్న ఒక్క చిన్నపాటి బలహీనతను చూసుకొని వీడిక దేనికి పనికిరాడు, ఈమె ఇంకా దేనికి పనికిరాదు అని నిన్ను హేళన చేస్తున్నారా? ఆ మాటల చేత నీ హృదయం గాయపరచబడిందా? అయితే ప్రభు అంటున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, నేను నీతో ఉన్నాను. నీ బలహీనతలో నా శక్తిని నీ ద్వారా ప్రజలకు తెలియజేసేటట్లు నేను చేస్తాను కనుక నువ్వు భయపడద్దు అని ప్రభు మాట్లాడుతున్నాడు. కాబట్టి నీ బలహీనతే దేవునికి మహిమని జ్ఞాపకం ఉంచుకొని ఆ బలహీనతను బట్టి మరింతగా అతిశయపడుతూ దేవుని పనిలో ముందుకు సాగిపో. స్నేహితులైనా చుట్టాలైనా ఇప్పుడు నిన్ను త్రోసివేసిన వారే ఒక రోజున నువ్వే కావాలనుకుంటూ నీ దగ్గరకు పరిగెత్తుకొని వచ్చే రోజు రాబోతుంది. ఆ రోజు త్వరలోనే ఉంది కనుక ముఖ్యంగా దేవుని పైన విశ్వాసం ఉంచి ముందుకు సాగిపో. దేవుడే నిన్ను నడిపిస్తాడు.